నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ పొద్దు ఒక కీలకమైన అంశం మాట్లాడాలనుకున్నాను. జమిలి ఎన్నికల ప్రస్తావన లోక్సభలో బిల్లు కోసం ప్రవేశపెట్టారు. ఆటోమేటిక్గా 100 దాకా సీట్ల వ్యత్యాసం ఉంది కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వంలో ఆ లోక్సభలో ఆ బిల్లుకి ఆమోదం లభిస్తుంది. సరే, రాజ్యసభలో ఏదో కింద మీద పడతారు, మన వాళ్ళకి తెలుసు కాబట్టి చెకుముకి రాజకీయాలు అంటారు, లేదా ఆయారాం గయారాం రాజకీయాలు అంటూ ఉంటారు. ఇవన్నీ కామన్ ఇష్యూస్. కానీ జమిలి ఎన్నికల విషయంలో ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగానే వ్యవహరించింది. ఎన్నికల్లో మార్పు తీసుకురావటం అంటే రాజ్యాంగానికి సంబంధించి రాజ్యాంగ పరిధిలోనే ఉంటాయి ఎన్నికలు. ఇక్కడ ఒక కూలంకషమైనటువంటి చర్చ జరగాలి. రాజ్యాంగపరంగా జరిగే మార్పులు జమిలి ఎన్నికలు. ఈ జమిలి ఎన్నికలు జరిగినప్పుడు నేనేదో రామ్నాథ్ కోవింద్తో ఓ మీటింగ్ వేసేసాను, ఓ కమిటీ వేసేసాను, ఆ కమిటీ నిర్ణయం చేసింది, దాన్ని లోక్సభలో పెట్టేస్తున్నానంటే సరిపోదు. దీని మీద ఖచ్చితంగా క్షేత్రస్థాయి నుంచి గ్రామ సభలు జరగాల, ప్రజాభిప్రాయ సేకరణ జరగాల, జమిలీ ఎన్నికలకు అందరూ అంగీకరిస్తున్నారా లేదా అనేది జరగాలి. ఆ తర్వాత ఆ నివేదిక దాని ఆధారంగా నివేదిక తయారు చేయాలి. దాన్ని చర్చించిన తర్వాత లోక్సభలో పెట్టాలి. అది జరగకుండా ఇప్పుడేదో కమిటీ వేసేస్తున్నాం, దీని మీద ఒక ఐక్య కమిటీ అంటే అది ఎంతవరకు సరిపోతుంది? అసలు జమిలీ ఎన్నికలు దేనికి? ప్రజలు తమకు తోచిన తీర్పు ఇచ్చినప్పుడు ఆ తీర్పును గౌరవించలేక ఒకేసారి ఈ రకమైన ఎన్నికలు గౌరవనీయులు గమనించాల్సినటువంటి ఉంది. ఎన్డీఏలో ఉన్న వాళ్ళే ఒకప్పుడు జనతా పార్టీలో ఉన్నారు. అప్పట్లో కూడా ప్రెసిడెంట్ రూల్ అంటూ ఒకటి తీసుకొచ్చారు, అపహాస్యం పాలయ్యారు. ఈ దేశంలో రాజ్యాంగం సవరించడానికి పరోక్షంగా కారణమైంది కూడా ఇప్పుడు ఎన్డీఏ పక్షాలే. భారతీయ జనతా పార్టీ అప్పట్లో జనతా పార్టీ జనసంఘ్ ఎలాగా ఉండి ఆ రోజు తీసుకొచ్చినటువంటి పైచెప్పు ధోరణులే. జయప్రకాష్ నారాయణని ముందు పెట్టి సాగించినటువంటి 2 ఏళ్ల కాలంలో మొరార్జీ దేశాయ్ ఎలాంటి నికృష్టమైనటువంటి చర్యలు తీసుకొచ్చారో అందరికీ తెలుసు. అందుకే ఇందిరాగాంధీ మళ్ళీ గెలిచింది. ఇవన్నీ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. జమిలి ఎన్నికలు రాజ్యాంగ విరుద్ధం.